జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన సిబిఐ ఈడీ కేసుల విచారణను వీలైనంత త్వరగా ముగించేయండి, ముగించే విధంగా కోర్టుకు ఆదేశాలు ఇవ్వండి సిబిఐ కోర్టుకు. ఇటువంటి పిటిషన్లు ఒక డైలీ సీరియల్ లాగానో లేక వీక్లీ సీరియల్ లాగానో వరుస పెట్టి తెలంగాణ హైకోర్టులో, సుప్రీంకోర్టులో, మళ్ళీ తెలంగాణ హైకోర్టులో ఎవరో ఒకరు. యాక్చువల్గా రఘురామకృష్ణంరాజు గారు అయితే ఓ వీటి మీద పట్టువదలని విక్రమార్కులుగా రకరకాల పిటిషన్లు వేశారు. తెలంగాణ రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రానికి బదిలీ చేయండి అని, ఆ పిటిషన్లు త్వరగా విచారించండి అని రకరకాలు, ఇవన్నీ ఆయన బెయిలు రద్దు చేయాలి అని, ఈ అన్ని పిటిషన్లను వివిధ దశల్లో తెలంగాణ హైకోర్టు, సుప్రీంకోర్టు కొట్టివేసింది. మరికొందరు కూడా ఈ పిటిషన్లు వేశారు, అవన్నీ కొట్టివేయబడ్డాయి. అయినా కూడా ఎవరో ఒకరు మరి ఈ పిటిషన్లన్నీ ఎవరి దగ్గరన్నా మార్కులు కొట్టేసాక, లేకపోతే ఏదైనా ఒక సెన్సేషనలిజం కోసమా, లేకపోతే మేము కూడా యాక్టివ్గానే ఉన్నామని చెప్పి చూపించుకోవడం కోసమా, దేనికోసం వేస్తారో మనకైతే నిజంగా అర్థం కాదు. కానీ తాజాగా మాజీ ఎంపీ, ఒక కుల పెద్ద కూడా అయినటువంటి హరిరామ జోగయ్య గారు, బేసిక్గా ఆయన ఈ మధ్యకాలంలో పెద్ద ఆయన మాజీ ఎంపీ అనే కంటే కూడా ఒక కుల పెద్దగానే ఎక్కువగా వార్తల్లో కనిపిస్తూ ఉంటారు. సో హరిరామ జోగయ్య గారు తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేశారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన సిబిఐ ఈడీ కేసులను వీలైనంత త్వరగా విచారణ, అంటే ఒక స్పెసిఫిక్ టైం బౌండ్ పెట్టేసి విచారణ ముగించాలి అన్నట్టు. యాక్చువల్గా ప్రజాప్రతినిధుల మీద నమోదైన కేసులకి సంబంధించి ఆ విచారణను ఆయా రాష్ట్రాల హైకోర్టులు మానిటర్ చేస్తూ ఉండండి, ఆ పురోగతిని సమీక్షిస్తూ ఉండండి అని ఇప్పటికే సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి తెలంగాణ హైకోర్టు కూడా ప్రజాప్రతినిధుల మీద నమోదైన కేసుల పురోగతిని వాళ్ళు రెగ్యులర్గా సమీక్షిస్తూ ఉన్నారు. అండ్ హరిరామ జోగయ్య గారు వేసిన పిటిషన్ను కూడా కలిపి తెలంగాణ హైకోర్టు విచారించింది. దీని మీద తెలంగాణ అదనపు అడ్వకేట్ జనరల్ ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల మీద కేసులు ఏవైతే ఉంటాయో ఈ పరిధిలో మూడు వందల తొమ్మిది కేసులేమో ఉన్నాయి. వాటన్నిటి విచారణ పురోగతిని కొంచెం టైం ఇస్తే ఇస్తాను అని అంటే ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు ఏమో తెలంగాణ హైకోర్టు టైం ఇచ్చింది. అండ్ అదే సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన కేసులు ఈ పురోగతి కూడా అందులోనే వస్తుంది కాబట్టి what is what అన్న సంగతి. ఇంకా అప్పుడు హరిరామ జోగయ్య గారి పిటిషన్ మీద తెలంగాణ హైకోర్టు నెక్స్ట్ ఏమంటుందో, ఎలా స్పందిస్తుందో చూడాలి. ఇదొక కంటిన్యూస్ ప్రాసెస్. ఇప్పుడు విచారణ జరుగుతూ ఉంది.
ఇప్పుడేమి తెలంగాణ హైకోర్టు అని ఒక టైం బౌండ్ బట్టి ఈ లోపు అయిపోవాలని చెప్పే పరిస్థితి ఉండదు. ఎందుకంటే అందులో చాలా చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి, వాళ్ళు విచారణ చేస్తూ ఉన్నారు. అండ్ ఇప్పుడు ఇది తెలంగాణ హైకోర్టులో అయిపోతే ఇంకొకరు ఎవరైనా నెక్స్ట్ మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారు. యాక్చువల్గా ఒకే అంశం మీద ఇలా పదే పదే చాలామంది పిటిషన్లు వేస్తే కొన్నిసార్లు న్యాయస్థానాలు అటువంటి వాళ్ళకు ఫైన్లు విధిస్తూ ఉంటాయి. మరి ఒక జగన్మోహన్ రెడ్డి గారి కేసుల విషయంలో పడే పిటిషన్లకు మాత్రమే పెద్దగా ఫైన్లు అయితే కనిపిస్తున్నట్లు లేవా మరి.